హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ తొమ్మిది పిల్లల బ్యాచ్. అస్సలు క్వాలిటీ అయితే చిత్తగొట్టేస్తాయండి. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ అండి. పచ్చ కాకులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, తెల్ల నమ్మలు ఉన్నాయి, చాలా మంచి రంగులండి. చాలామంది మనకు కాల్ చేసి అన్న పిల్లలు పెట్టన్నా అని అడుగుతున్నారు. చాలా మంచి రెస్పాన్స్ అవుతున్నారండి మన కస్టమర్స్ వచ్చేసి. వాళ్ళ కోరిక మేరకు ఒక తొమ్మిది పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్గా ఉండే పిల్లలు వచ్చేసి అస్సలు క్వాలిటీ దగ్గర మట్టికి అస్సలు ఎక్కడా తగ్గేదే ఉండదు. వీటి వయసు వచ్చేసి ఒక మూడు నెలలు ఉంటుందండి వీటి వయసు. ఇవి వచ్చేసి మన పచ్చకాయకి వచ్చినవండి. ఆల్రెడీ మన వీడియో చూసే వాళ్ళకి మన పచ్చకాకిని మనం ప్రత్యేకంగా చూపించిన అవసరం లేదు, ఆల్రెడీ తెలుసు. పల్లె ఉంటాయండి కలర్స్ కూడా, సీతుబాలు ఉన్నాయి, పచ్చకాకులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. చూడండి, ప్రతి ఒక్క పిల్లని క్లారిటీగా చూపించడం జరుగుతుంది. తొమ్మిది పిల్లల్లో కూడా దాదాపుగా ఒక ఆరు కానీ ఐదు కానీ పుంజు పిల్లలు అయితే అండి. అసలు మనం చెప్పామని కాదు, మీరు కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bro bro like bro.